శూలపాణి అంటే చేతిలో త్రిశూలం పట్టుకున్నాడు. శూలము అంటే ఏదో ఒక్క అంచు మాత్రమే ఉండి గుచ్చడానికి పనికొచ్చేది కాదు త్రిశూలం. ఏమిటా త్రిశూలం అంటే ఆయనకి అలా ఉంటే సరదాగా ఉంటుందండి, అందుకని అలాంటి ఆయుధం పట్టుకున్నాడన్నది అన్వయం కాదు. ఆయన అలా ఎందుకు పట్టుకుంటాడో శివమహాపురాణంలో చెప్పారు. త్రైగుణ్యం శూలమేతస్యాపరసు సత్యనిష్టత అన్నారు. మూడు గుణములకు ఆయన అతీతుడు. మూడు గుణములకు అతీతుడై సత్వమునందు కాని రజస్సునందు కాని తమస్సునందు కాని శుద్ధ సత్వమునందు కాని ఉండకుండా, అందుకే ఇలా మూడు ఉంటే ఈ మూడు ఒక ఊచకుంటాయి, ఆ ఊచ పట్టుకుంటాడు. అంటే శుద్ధ సత్వము సత్వము కన్నా గొప్పది. నిజానికి ఈ మూడు గుణములలో తిరిగి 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 శుద్ధ సత్వములో కెడతారు. శుద్ధ సత్వము కూడా ఎవరి చేతులలో ఉన్నదంటే ఆయన చేతులలో ఉన్నది. ఆ స్థితికి మూడిటిని నాలుగిటిని దాటి ఎప్పుడు తనలో తాను రమిస్తూ